జై సాయినాథ్. సాయిబాబా మీ భారములు నాపై పడవేయుడు, నేను మోసేదను అని అన్నట్టుగా మన సచ్చరిత్రలో చదువుకున్నాం. సాయి భక్తులు దాని గురించి మాట్లాడుతుండగా కూడా మనం చాలా విన్నాం. అంటే దాని అర్థం చూస్తే చాలా ఆనందంగా ఉంటుంది మనకి. బాబా దాని అర్థం ఏమనిపిస్తుంది? బాబా మీ భారాలు నాపై పడవేయండి, నేను మోస్తాను. అంటే మీ కష్టాలన్నీ కూడా నేను తీరుస్తాను, నీ కోరికలు తీరుస్తాను అని చెప్పినట్టుగా ఉంటుంది. చాలా హాయిగా ఉంటుంది వినటానికి. కానీ వాస్తవంగా మన జీవితాల్లో, అంటే సాయి భక్తుల జీవితాలు చూసినట్లయితే పూర్ణ ఆనందంగా ఉన్నట్టుగా మనకి ఎక్కడ కనిపించదు. మనం కూడా సామాన్య మానవుల్లాగానే, అంటే ఆ భక్తి లేని మానవుల్లాగానే కష్టపడుతుంటాం, దుఃఖపడుతుంటాం, బాధపడుతుంటాం. ఏవో కొన్ని జరుగుతుంటాయి. ఆ జరిగినవి బాబా అనుగ్రహంతో జరిగినాయి అనుకుంటాం, జరగనివి మన ప్రారంధంలో లేదు, అది మంచిది కాదు అని ఏదో ఒక రకమైనటువంటి సర్ది చెప్పుకునేటువంటి వ్యవహారం మనకు బాగా కనిపిస్తుంది. కానీ వాస్తవంగా ఆ స్టేట్మెంట్ యాజ్ it ఈస్గా కనిపించదు. భారం పడేయలేదని అనుకోవాలా, ఇట్లా అనేక సందిగ్ధాలు ఉంటాయి. అసలు దీని యొక్క ఆంతర్యం వేరే ఏదో అయి ఉండాలి, అంతే కదా. అంటే జాగ్రత్తగా మనం గమనిస్తే ఇది ఎవరికైనా తెలుస్తుంది, ఎందుకంటే మన జీవితంలో ఉన్న అనుభవమే కాబట్టి. మనిషికి ప్రధానమైన భారం ఏంటి అంటే సహజంగా మనకున్న కష్టం, మన కోరిక అనుకుంటాం. కాదు, దానికన్నా గొప్ప భారం, ఎందుకంటే మన కోరిక తీరినా మనం పెద్ద సుఖంగా లేం. దానికన్నా పెద్ద భారం మనం గమనించంది వాస్తవమైనటువంటిది ఏంటంటే మన మెమరీస్ అండి, మన జ్ఞాపకాలు చాలా పెద్ద భారం. దానంత భారం బహుశా మరొకటి లేదు ఈ సృష్టిలో. జాగ్రత్తగా గమనిస్తే కానీ తెలియదు ఈ విషయం. అంటే let us not accept, let us not deny, let us examine it. అది ఎంతవరకు వాస్తవాన్ని చూస్తే మనకు తేలిపోతుంది. ఆ మెమరీస్ ఏ మనిషికి పెద్ద సమస్యగా పరిణమిస్తున్నట్టు తెలుస్తుంది మనకి. ఉదాహరణకి పసిపిల్లలు ఎక్కువ బాధలో ఉన్నట్టుగా మనకు కనిపించదు, పెద్దవాళ్ళు ఉన్నంత బాధలో ఉన్నట్టు కనిపించదు. కారణం ఏంటంటే వాళ్ళకి అక్యుములేషన్ ఆఫ్ మెమరీస్ అనేది వీళ్ళంత ఉండదు. వాళ్ళకి ఉంటుంది కొంతవరకే, ఏదో బొమ్మ కోసం కొట్లాడతారు, తీసుకుంటారు, దాన్ని పక్కన పడేసి వెళ్ళిపోతారు. అదే వర్షన్ పెద్ద అయిన తర్వాత మరింత పెద్దదవుతుంది, అది బాగా భారం అయిపోతుంది. కారణం మెమ మెమరీస్ వల్లే. అది ప్రధానమైన కారణం మన దుఃఖానికి. ఆలోచించండి, అంతకుమించి ఏముంటుంది?
ఆ మెమరీస్ అంటామా, అవన్నీ కూడా గతం మరణించినవి, దానికేం జీవం లేదు. మనమే దానికి జీవం పోస్తాం పొద్దున్న లేవంగానే. ఆ మెమరీ అనేది ఐదు నిమిషాల క్రితం మెమరీ కావచ్చు, యాభై సంవత్సరాల క్రితం మన మెమరీ కావచ్చు. Memory is a memory, it's a dead one. అది ప్రధానమైంది. రెండవది, ఆ మెమరీస్ భారం నుంచి తప్పించుకోవడానికి మనిషి అనేక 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 అబద్ధమైన వలయాలు వేసుకుంటాడు. వాటిలో ఎంటర్టైన్మెంట్ ఒకటి, ఎస్కేప్ అవ్వడం త్రూ వేరియస్ పాత్స్ నుంచి. గమనించండి, మనకు చాలా చక్కగా కనిపిస్తుంది. ఇదేం పెద్ద తెలియని విషయం కదా, మన అనుభవంలో ఉందే కదా. వీటిల్లో నుంచి బయటపడటానికి మనిషి వేసుకునే ఒక మరొక పెద్ద అబద్ధ వలయం ఏంటంటే ఇమాజినేషన్. ఇమాజినేషన్లో బతుకుతాడు. ఆ ఇమాజినేషన్లో భాగంగానే మన కోరికలు ఉంటాయి. అంటే ఇది వస్తే నాకు ఈ బాధ పోతుంది. బాధ ఏ కోరిక తీరటం వల్ల ఎవరికి పోలా, it's very clear evident కదా. If we can understand this very clearly, in the sense understanding అంటే ఏదో పాయింట్ లాగా కాదు, we could able to see. అది క్లియర్గా కనుక మనం చూసినట్టయితే భారాలన్నీ కూడా మబ్బులు గాలికి మాయమైనట్టు మాయమైపోతాయి. జీవితంలో మళ్ళీ ప్రశాంతత, ఆ బాల్యంలో ఉన్నటువంటి మానసిక స్థితి, చిన్నదానికి కూడా ఆనందపడుతూ ఉంటాం. ఏదో వస్తే చాలా గొప్పగా. ఒకసారి మనం గుర్తు తెచ్చుకుంటే చిన్నప్పుడు షాప్కి వెళ్ళి ఒక చిన్న చెక్కీనో లేకపోతే కలర్ఫుల్లో ఉండే గుళ్ళు తీపివి <laughs> అవి చేతికి వస్తే చాలా ఆనందపడిపోతుంటాం. ఏమైపోయింది ఆ మనసంతా? ఎంత ఇచ్చినా ఆ భారం అనేది దాన్ని ఏది తొలగించలేకపోతా ఉంది. ఆ మెమరీస్ అనే దాన్ని జస్ట్ ఫుడ్ ఫర్ థాట్, ఆలోచిస్తారని. ఎందుకంటే ఇది ఎవరికి వాళ్ళు చేయవలసింది, ఇది మన కోసం ఎవరో చేసేటువంటిది అయితే కాదు. జై సాయినాథ్.